ఆర్మూరు పట్టణంలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ మహిళా గురుకుల డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ ధనవేణి మాట్లాడుతూ పర్యావరణాన్ని రక్షిస్తేనే మానవ మనుగడ సాధ్యమని తెలిపారు. అనంతరం విద్యార్థులతో కళాశాల నుండి హౌసింగ్ బోర్డు కాలనీ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించామని తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, చెట్లను నాటండి, పర్యావరణాన్ని రక్షించండి అంటూ నినాదాలు చేశారు. బీజెడ్సీ ఫస్ట్ ఇయర్ విద్యార్థిని రజిత తన పాట ద్వారా పర్యావరణ పరిరక్షణకు సంబంధించిన సందేశాన్ని అందించారు. కళాశాలలో మరియు హౌసింగ్ బోర్డు కాలనీ చౌరస్తాలో మానవహారం చేపట్టి పర్యావరణంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ శరణ్య, అధ్యాపకులు, విద్యార్థినీలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు స్టార్ట్ చేయి ఇప్పుడు.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, చెట్లను పెంచండి, చెట్లను పెంచండి. Save trees.
మట్టి తల్లి ఎదను తెలుసుకొని మొలకనై పురుడు పోసుకొని, మట్టి తల్లి ఎదను తెలుసుకొని మొలకనై పురుడు పోసుకొని, దేవుడు కన్నా బంధాన్నిగా జన్మంటూ నీ తోడు నేనుంటిగా, దేవుడు కన్నా బంధాన్నిగా జన్మంటూ నీ తోడు నేనుంటిగా, తాతల తండ్రుల నాటి నుండి కంటికి రెప్పలే చూసుకుంటి, తాతల తండ్రుల నాటి నుండి కంటికి రెప్పలే చూసుకుంటి, అవసరానికి నన్ను వాడుకుంటే అమ్మనై నేను సాదుకుంటే, వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవానికి ప్రాణ భిక్షాన్నిరా, వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, జీవకోటికి ప్రాణ భిక్షాన్నిరా. పచ్చని చెట్టుకు పదే పదే మా వేల దండాలు.